నమస్తే. ఈరోజు సమస్య పరిష్కారం. సమస్య ఎప్పుడు పుట్టింది? మానవుడు ఎప్పుడు పుట్టాడో సమస్య కూడా అప్పుడే పుట్టింది. ఒక సమస్య దాన్ని పరిష్కరించుకున్నాడు. నిజంగా చెప్పాలంటే అడవిలో జంతువుల్లో మనిషి కూడా ఒక్కడు. అక్కడి నుండి ఎక్కడి వరకు వచ్చాడంటే పొలము ఎద్దులతో దున్నినవాడు ట్రాక్టర్. వాడు గంట చేసే పని ఇరవై నాలుగు గంటలు చేసే పనిని ఒక గంటతో చేసేటటువంటి ట్రాక్టర్ చాలా సమస్య కదా. వంద మంది చేసే పనిని ఒక క్రేనుతో చేయడం ఎంత గొప్ప విషయం ఆలోచించుకుంటే. ఇంకా అనేక సమస్యలు, ప్రతి సమస్యకి పరిష్కారమే. తాటి ఆకులతో ఇల్లు కట్టుకున్నాడు. ఈరోజు పక్కా హౌసెస్. ఇలాగా అంతేకాదు, చాలా అట్లీ పనిని స్పీడ్గా పెంచడానికి కంప్యూటర్ని కనిపెట్టాడే వాడిని మనం ఏమనాలి? చెప్పుకుంటే గొప్పగా ఉంది కదా. మరి అంతవరకు ఎందుకు? మానవ మొన్న నిన్న కానీ మొన్న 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 ఎలాంటి సమస్య ప్రపంచానికి వచ్చింది? కరోనా. లక్షలాది మంది చచ్చిపోతుంటే ఇంటిలో భయముతో, భీతితో, బెంగతో ఇలా దాక్కుని ఉన్నాం. ఆ సమస్యకి టీకా కనిపెట్టిన వాడు ఒక్కడే ప్రపంచాన్ని రక్షించాడా? వాడు ఆలోచనతో బుర్రకి పదును పడితే రక్షించగలము, శిక్షించగలము కదా. అయితే మరొక వ్యక్తి గురించి కూడా చెప్దాం అనిపించింది. ప్రపంచానికి పగలు సూర్యుడు విస్తే, ప్రపంచానికి సూర్యుడు పగలు వెలుగునిస్తే, రాత్రి ప్రజలందరూ కూడా చీకటిలో జంతువుల మధ్య, దొంగల మధ్య, పాముల మధ్య జీవిస్తూ ఉంటే ప్రపంచానికి రాత్రి సమయంలో వెలుగునివ్వడానికి బల్బు కనిపెట్టిన థామస్ ఆల్వా ఎడిసన్ మరొక సూర్య భగవానుడు కాడా? ఒక్కడే ప్రపంచ సమస్యను పరిష్కరించాడు. ఒక్కడే ప్రపంచ సమస్యను పరిష్కరించాడు. మరి మనమో ఇప్పుడు ఎందుకు చదువుకుంటున్నాము అంటే బట్టి పట్టడం, మన వాడికి మార్కులు ఎన్నొచ్చాయి, గ్రేడే గ్రేడ్ వచ్చింది, పక్కింటి వాడికంటే మన వాడుకి ఎక్కువ వచ్చాయా లేదా కొలమానం. ఆ పిల్లల్ని బహుశా హింసకు గురవుతున్నారు. సివి రామన్, ఎంఎస్ స్వామినాథన్ గురించి చెప్పుకుంటున్నాం, కానీ ఈ మధ్యకాలంలో అంత గొప్ప సైంటిస్టులు ఎందుకు అవ్వటము లేదో తల్లిదండ్రులే ఆలోచించాలి. వాడు సొంతంగా ఆలోచించడానికి ఫ్రీడమ్ ఎక్కడిది? ఫ్రీడమ్ ఎక్కడిది? బట్టి పట్టడం, బట్టి పట్టించడం, అది చదువు అంటున్నాం. మరి ఎక్కడో లోపం ఉంది. అందరూ ఆలోచించాలి. అందరూ ఆలోచించవలసిన లోపం ఎక్కడో ఉంది చదువులో. లేకపోతే నూట నలభై ఆరు కోట్ల జనాభాలో ఎంతమంది సైంటిస్టులు తయారవ్వాలి, ఎంతమంది ఒలింపిక్ ప్లేయర్స్ తయారవ్వాలి, ఎన్ని ఇన్నోవేషన్స్ భారతదేశం నుండి వెళ్ళాలి. కాబట్టి ఆలోచిద్దాం.